This is a great insult to the Indian freedom movement by the Prime Minister Modi. Yesterday he has given such a speech in the Red Fort, the historic Red Fort. Instead of praising the freedom struggle, instead of praising the sacrifice persons of the movement, but he is praising RSS, he is praising Savarkar, where they are not at all participated in the Indian freedom movement. Why? Because now he felt his prime ministership will be losing. The RSS is planning to remove him as a prime minister. So he found and he got doubt and he wanted to praise in such a way that insulting the freedom movement. It is purely opposition and it is an insult to the country, and it is unfortunate this type of prime minister with us. August 15 దేశంలో ఉన్నటువంటి భారత ప్రజానీకం ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. అంత మహత్తర ఉత్సవాల్లో పాల్గొంటున్న సందర్భంగా ఎర్రకోటపై ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ మోడీ నిన్న ఇచ్చిన ఉపన్యాసం దేశ స్వాతంత్రానికి అవమానకరం. ఆయన ఒకవైపుగా ఆర్ఎస్ఎస్ను పొగుడు, సావర్కర్ను పొగడం అంటే ఒకవైపు ఆర్ఎస్ఎస్ దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొలేదు. సావర్కర్ అంటే వాళ్ళు అరెస్ట్ అయితే అరెస్ట్ అయ్యి మళ్ళీ సరెండర్ అయిపోయి క్షమాపణ పెట్టుకుని బయటకు వచ్చారు. ఆర్ఎస్ఎస్ ఇందులో పాల్గొని చెప్పారు. ఒక్కడైనా సరే తుపాకీ గుండె పాల్గొన్నారా? ఒక్కడైనా సరే ఇక్కడ దాటి దెబ్బ తిన్నారా? ఒక్క చరిత్ర లేదు. అలాంటి ఆర్ఎస్ఎస్ పొగడడం అంటే అర్థం మోడీకి అభద్రతా భావం వచ్చింది. ప్రైమ్ మినిస్టర్ పదవిని తీసేయడానికి ఆర్ఎస్ఎస్ తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ని అంత పొగడడం ద్వారా ఆయన ప్రైమ్ మినిస్టర్షిప్ని కాపాడుకుని ప్రయత్నించే ఒక స్వార్థ బుద్ధి పొగట్టు కాదు. ఆయన ప్రైమ్ మినిస్టర్ని కాపాడడానికి దేశ స్వాతంత్రాన్ని, అమరవీరుల్ని, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి అనేక మందిని అవమానపరిచి ఆయన పదవిని కాపాడుకోవాలంటే ఇది శవాలపై పేలాడుకోవడం తప్ప ఇంకోటి కానే కాదు. మన భారతదేశానికి స్వాతంత్రం చాలా అవమానకరం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.